హాయ్ అండి అందరికీ, welcome back to Jaanu collections. First time మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి అండి. ఇప్పుడైతే మనం కొంచెం ఎక్కువనే చెప్పాలండి ఈ శారీస్. ఇదైతే మనం అన్బాక్సింగ్ అయితే చేసినాం అనమాట. ఈ శారీస్ ఇప్పుడే వచ్చాయి జస్ట్, ఇంకా వీడియోస్ అయితే చేద్దామనేసి, I mean opening video చేద్దామనేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇందులో ఏమేమి శారీస్ ఉన్నాయి అనేసి చూద్దాం. మంచి మంచి శారీస్ అయితే నేనైతే ఆర్డర్ పెట్టానండి, చాలా బాగున్నాయి శారీస్. ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా ఈ శారీ, సో ఈ శారీ కూడా మనకి మైసూర్ సిల్క్ శారీ అయితే ఉంటుందన్నమాట. సో నేనైతే ఈ డిజైన్ అయితే పెట్టుకున్నాను. మోస్ట్లీ ఈ శారీస్ లో ఏమంటే కొంచెం బ్లౌజ్ పీస్ 1 మీటర్ వస్తుంది అండ్ శారీ కూడా కొంచెం లెంత్ 5.5 కన్నా కొంచెం ఎక్స్ట్రానే ఉంటుందన్నమాట. సో శారీ చక్కగా సరిపోతుంది, కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి కూడా బాగా సరిపోతుంది. ఇంకెవరికైనా ఇలాంటి డిజైన్స్ ఏమైనా పెట్టుకోవాలన్నా కానీ మనము ఈ ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి శారీస్. అండ్ ప్లెయిన్ శారీస్ కూడా అసలు ఈ శారీస్ ఎప్పుడు తెప్పించినా కానీ మోస్ట్లీ అవుట్ ఆఫ్ స్టాక్ అండి. చాలా బాగా సేల్ అవుతుంది అనమాట. మనకి కాస్ట్ ఎక్కువైనప్పటికీ ఏమంటే మన దగ్గర ఈ క్వాలిటీ అనేది చాలా మంది క్వాలిటీని ప్రిఫర్ చేస్తారు కదా, సో అలా మన దగ్గర ఈ శారీస్ అనేటివి త్వర త్వరగా అయిపోతున్నాయి అనమాట. అందుకోసం అని చెప్పేసి మళ్ళీ అక్కడి నుంచి ఇవి శారీస్ అయితే తెప్పించాను అనమాట. శారీస్ మాత్రం సూపర్గా ఉంటాయండి, చూడండి. ఎవరికైనా కావాలి అంటే ఒక్కసారి చూసేసి ఆర్డర్ అయినా పెట్టుకోవచ్చు. సో చాలా బాగుంటుంది శారీస్ మాత్రం. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఏదో ఒక వైపు అయితే మనం తీసేద్దాం. ఫుల్గా ప్యాకింగ్ అయితే చేశారండి. ప్యాకింగ్ కూడా చాలా సెక్యూర్గా చేశారనమాట. చాలా బాగుంది ప్యాకింగ్. మనకి ఎక్కడ కూడా శారీ ఏ విధంగా కూడా డ్యామేజ్ అవ్వకుండా చేశారనమాట. అండ్ మీషో గురించి కూడా వీడియో చేస్తానన్నాను కదా, నెక్స్ట్ వీడియో అయితే కంపల్సరీగా అదే ఉంటుందండి. మోస్ట్లీ అది చేయడానికి ట్రై చేస్తాను. సో మీషో సిరీస్ 9 వరకు అప్లోడ్ చేశాను కదా, మీషో సిరీస్ 10 అనేది చేయడానికి అవ్వలేదు. సో షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను అనమాట. సో శారీస్ ఓపెన్ అయిపోయాయి.
బాగుందండి, చక్కగా ప్యాక్ చేస్తారు. సో దీనికి ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా. సో దీనిలో ఫస్ట్ శారీ వచ్చేప్పటికి క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. మనకి డిజైన్ కూడా కాశ్మీరీ డిజైన్ ఉంటుంది కదా, ఆ డిజైన్ అన్నమాట. సో శారీ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ మాత్రం ఎంత సాఫ్ట్గా ఉందంటే చాలా చాలా సాఫ్ట్గా ఉంది. మనకి మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, సో ఆ టైప్లో ఉందన్నమాట. చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ టెంపుల్ డిజైన్ అయితే ఇచ్చారు. దీనిలోనే వన్ మోర్ కలర్ అన్నమాట. అందరికీ బ్లాక్ అంటే చాలా ఇష్టం కదా, సో బ్లాక్ లో అయితే వచ్చేసింది. సో ఎంత బాగుంది చూడండి, కలర్ మాత్రం చాలా చాలా బాగుంది. బ్లాక్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ గా ఉందండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి పట్టు శారీ టైప్ లో అనమాట. సో ఈ శారీ కూడా ఓపెన్ చేద్దాం. చాలా బాగున్నాయండి. 630 కట్ అనమాట శారీ మొత్తం కూడాను. మనకి ఇది బెంటెక్స్ బార్డర్ వస్తుంది. సో ఈ విధంగా బెంటెక్స్ బార్డర్ వస్తుంది. శారీ మాత్రం మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చిందనమాట. సో ఈ విధంగా మనకి నావీ బ్లూ కలర్ అయితే వస్తుంది. లోపల మనకి బ్లౌజ్ కూడా మేబీ కాంట్రాస్ట్ అనుకుంటున్నా, మనకి ఇక్కడ ఇచ్చారు కదా పిక్ లో. సో ఈ విధంగా. అండ్ దీనిలోనే మనకి మంచి నావీ బ్లూకి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. సో ఇది కూడా చాలా బాగుందండి. ఇది మైసూర్ క్రేప్ శారీస్ అనమాట. చాలా చాలా అసలు ఎంత షైనింగ్ గా ఉంది అండ్ అలానే సాఫ్ట్ గా కూడా ఉంది, చాలా బాగుంది. క్రేప్ సిల్క్, మనకి మైసూర్ క్రేప్ సిల్క్ శారీస్. సో ఇది వచ్చేటప్పటికి మనకి పీచ్ అండ్ రెడ్ కలర్ అనమాట. సో కలర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి. సో మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి మొత్తం కూడాను మనకి మామిడి పిందెల డిజైన్ అయితే వచ్చింది. అండ్ కింద మనకి బుట్టీస్ టైప్ లో వచ్చిందనమాట. సో చాలా బాగుంది colour, peach and red colour. So ఇప్పుడు కొంచెం మనకి ట్రెండింగ్ లో ఉన్నటువంటి శారీస్ అండి ఇవి కూడా.
సో చాలా బాగున్నాయి కదా, మంచి శ్రావణ మాసంకి, ఈ శ్రావణ మాసంకి మంచిగా సెట్ అయ్యే శారీస్. కిందంతా కూడా మనకి కామధేను డిజైన్ తో మనకి బార్డర్ అనేది ఇచ్చేసారనమాట. అండ్ దీనిలోనే ఇది ఇంకొక కలర్ అండి, నావీ బ్లూకి మనకి పెసరపచ్చ కలర్ ఉంటుంది కదా, సో అది ఇచ్చారనమాట. మధ్యలో కామధేను డిజైన్ అయితే ఉందో అది మనకి గోల్డ్ కలర్ లో అయితే ఇచ్చారు. చాలా బాగున్నాయి అండి శారీస్. ఫ్యాబ్రిక్ కూడా చాలా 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 బాగున్నాయి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి పింక్ అండ్ వైట్. సో ఇది కూడా చాలా బాగుంది. అసలు కలర్స్ ఇది బాగోలేదు అనడానికి లేదండి, అలా ఉన్నాయి అన్నమాట కలర్స్. బెనారసి పట్టు అండి ఇదైతే మనకి బెనారసి పట్టులో అయితే వచ్చిందనమాట. మొత్తం రెడ్ కలర్ కి మొత్తం కూడాను జాలీ డిజైన్ ఉంటుంది కదా, ఆ డిజైన్ తో మనకి ఈ విధంగా గోల్డ్ జరీతో అయితే ఇచ్చారు. అండ్ ఈ కలర్ వచ్చేటప్పటికి మనకి బ్రౌన్ కలర్ ఉంటుంది, కాఫీ కలర్ ఉంటుంది కదా, సో కాఫీ పొడి కలర్ ఏదైతే ఉంటుందో సో ఆ కలర్ అన్నమాట. అండ్ లోపల బ్లౌజ్ కూడా మనం చూసుకున్నట్లయితే మంచి చాలా బాగా ఇచ్చారండి బ్లౌజ్ కూడా. ఇది మోస్ట్లీ డ్రై క్లీన్ ఉంటుందండి ఈ సారీస్. దీనికి లోపల దీనికి డ్రై క్లీనే అని చెప్పేసి మనకి ఇక్కడ సో చూడండి ఈ విధంగా ఇచ్చారనమాట. సో ఇది ఇక్కడ డ్రై క్లీన్ అని ఇచ్చారు. సో బ్రాండెడ్ శారీస్ అండి, బ్రాండెడ్ శారీస్ అనే చెప్పాలి, అంత బాగున్నాయి శారీస్ మాత్రం. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి కట్ వర్క్ శారీ. సో ఇది కూడా చూద్దాం. క్రంచీ సిల్క్ ఉంటుంది కదా, ఇప్పుడు మంచిగా ట్రెండింగ్ లోనే మన దగ్గర ఆల్రెడీ సేల్ అయిపోయాయి అనమాట శారీస్. ఆ శారీసే క్రంచీ సిల్క్ శారీస్ అండి. మనకి dark bottle green colour blouse అయితే వచ్చింది. శారీ వచ్చేటప్పటికి మంచిగా పిస్తా గ్రీన్ కలర్ అయితే శారీ ఉంది, మంచి క్రంచీ క్రష్ లో చాలా బాగుంది. అండ్ మీన్ వర్క్ కూడా చూడండి ఎంత క్యూట్ గా వచ్చిందో, చాలా నీట్ గా కూడా ఉందండి. ఎలా అంటే క్లీన్ గా క్లియర్ గా ఉంటుంది అంటారు కదా, సో అలా ఇచ్చారనమాట. చాలా బాగుంది. అండ్ వన్ మోర్ శారీ అండి. ఇది మనకి మంచిగా ఫ్యాన్సీ శారీ అయితే వస్తుంది. డిజైన్ కూడా చూడండి, ఇక్కడ మంచిగా డిజైన్ అయితే ఈ విధంగా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ అండి హైలైట్, చక్కగా హైలైట్, అసలు చాలా బాగుంది చూడండి. బ్లౌజ్ పార్ట్ చాలా బాగుంది. వైలెట్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇదే మనకి గ్రీన్ కలర్ శారీకి.
అండ్ ఈ శారీస్ ఇప్పుడైతే ఫుల్గా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, సో ఈ శారీ అన్నమాట. సో దీనికి మనకి ఈ విధంగా బ్లౌజ్ అయితే వచ్చింది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీ అండి. ఈ శారీ అయితే ఫుల్ మంచిగా నడుస్తున్న శారీ, ఇప్పుడు ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్ శారీ అన్నమాట. అండ్ దానిలోనే వన్ మోర్ కలర్. సో ఇది కూడా చూడండి ఎంత బాగుందో, గ్రీన్ పింక్ కలర్ అయితే కాంబినేషన్ అయితే వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చారు, చిన్ని బుటీస్. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్. అండ్ శారీ కూడా ఎంత సాఫ్ట్ గా ఉందంటే మనం వీడియోలో చూసే కన్నా బయట దీని ఫీల్ ఎలా ఉందంటే అసలు అంత సాఫ్ట్ గా ఉంది. చాలా చాలా షిఫాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, సో ఆ ఫ్యాబ్రిక్ అన్నమాట. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. అండ్ సేమ్ ఇప్పుడు నేను ఏదైతే శారీ కట్టుకున్నానో సో సేమ్ అదే శారీ అన్నమాట, అదే డిజైన్ వస్తుంది. కొంచెం కొంచెం డిఫరెంట్ డిజైన్ అన్నమాట. మొత్తం శారీ చాలా బాగుంది చూడండి. మంచి ఈ కలర్ లైట్ లెమన్ ఎల్లో కలర్ కి డార్క్ వైన్ కలర్ ఇచ్చారండి. చూడండి ఎంత బాగుంది శారీ. ఇది మాత్రం ఖచ్చితంగా డ్రై క్లీనింగే ఉంటుంది, డ్రై క్లీనింగ్ శారీస్ అండి ఇవి మాత్రం. డ్రై క్లీనింగ్, నార్మల్ వాష్ అయితే కాదు ఈ శారీస్. అండ్ వన్ మోర్, అసలు ఎల్లో బ్లాక్ ఎప్పుడు తెప్పించినా గానీ మోస్ట్లీ అవుట్ ఆఫ్ స్టాక్ అండి. అసలు శారీస్ అయితే అస్సలు ఉండడం లేదు. ఈ బ్లాక్ అండ్ ఎల్లో కలర్ కి అంత క్రేజ్ ఉందన్నమాట. సో చూడండి ఎంత బాగుందో శారీ, మంచి ఎల్లో కలర్ అండి. ఎల్లో అంటే గంధం కలర్ ఉంటుంది కదా, లేదంటే మనం మెహందీకి వాటికి యూజ్ చేస్తాం, సారీ హల్దీకి యూజ్ చేస్తాం కదా శారీస్, ఆ కలర్ అన్నమాట. సో దానికి బ్లాక్ కలర్ అయితే ఇచ్చారు, సూపర్ గా ఉంది. ఇది కూడా చూడండి బోర్డర్ కూడా ఎంత బాగుందో అసలు, బ్లాక్ కలర్ చాలా బాగుందండి, సాఫ్ట్ గా ఉంది అసలు. మనకి కట్టుకున్నా గానీ అంత మంచి ఏమంటారు ఇరిటేటెడ్ గా లేకుండా చాలా సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉంటాయండి శారీస్ మాత్రం. సో ఇది ఒక వన్ మోర్ టిష్యూ శారీ అండి. మొత్తం ఫుల్ క్రీమ్ కలర్ అన్నమాట శారీ మొత్తం కూడాను. సో అసలు ఇది మనం ఒక 250 గ్రామ్స్ ఉంటుందేమోనండి ఈ శారీ మాత్రం. మొత్తం ఇలా నెట్టెడ్ ఫ్యాబ్రిక్ లాగా వస్తుంది. సో దీనికి మనకి అసలు ఇలాంటి కాంబినేషన్ అండి, చూడండి ఎంత బాగుంది కాంబినేషన్, చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉంటుంది. అండ్ ఇది కూడా మనకి మంచి పట్టు శారీ టైప్ లో ఉంటుంది. సెమీ పట్టు అంటారు కదా, సెమీ కంచి పట్టు, లేదంటే ఇంకా పట్టు శారీ ఏనండి, అంత బాగుంది. ఇది వచ్చేటప్పుడు పింక్. మన దగ్గర లాస్ట్ టైం రెడ్ ఉండింది, గ్రీన్ ఉండింది, ఇప్పుడైతే పింక్ వచ్చింది. గ్రీన్ అయిపోయినట్టుంది, రెడ్ ఉన్నట్టుంది. ఇప్పుడు ఇది వచ్చేటప్పటికి పింక్. సో మోస్ట్లీ మన దగ్గర ఇలాంటి కలరేనండి అయిపోయింది, లేదంటే అది కొంచెం డార్క్గా ఉండిందేమో. సో ఆ శారీ మన దగ్గర లేదనమాట, అయిపోయింది. ఇప్పుడైతే మన దగ్గర స్టాక్ అయితే వచ్చేసింది. అండ్ ఇది కూడా మనకి బెనారసీ శారీ అండి. సో చూడండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి అండ్ చాలా చాలా బాగున్నాయి. మంచి పింక్ కలర్ కాంబినేషన్, రాణి పింక్ ఉంటుంది కదా, సో రాణి పింక్ కలర్. సో ఇప్పుడు చూపించాం కదా పట్టు శారీలోనే మనకి మంచిగా గంధం కలర్ చీర అనమాట. సో దీనికి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో అయితే బ్లౌజ్ వస్తుంది. సో ఇది ఒకటి మనకి పెట్టుబడులకు వాటికైతే చాలా బాగుంటుందండి. అండ్ ఇది కలంకారీ శారీస్. సో ఇవి కూడా చూడండి చాలా బాగుంది. మనకి మలై కాటన్ ఉంటుంది కదా, చాలా సాఫ్ట్ గా మెత్తగా ఉంటుంది అనమాట. అండ్ బోర్డర్స్ కూడా మనకి జరీ బోర్డర్స్ అయితే ఇచ్చారండి. చాలా బాగున్నాయి శారీస్. సో ఈ విధంగా ఇవి కట్టుకుంటే మాత్రం సూపర్ గా ఉంటాయండి ఈ శారీస్. అండ్ దీనిలోనే మనకి yellow and black colour combination లో ఒక శారీ, అండ్ మంచిగా బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్ లో ఇంకొక శారీ అవైలబుల్ గా ఉంది. అండ్ ఇది వచ్చేటప్పటికి ఇప్పుడు నేను కట్టుకున్న శారీ టైప్ లోనే మనకి ఇది సో ఎలా అంటే మైసూర్ క్రేప్ శారీ అండి. సో ఇది కూడా చాలా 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 సాఫ్ట్ గా ఉంది. అండ్ బోర్డర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంది. ఇది మనకి light baby pink colour combination కి నావీ బ్లూ కలర్ అయితే ఇచ్చారండి. నావీ బ్లూ కాదు, మనకి వంగపూ కలర్ ఉంటుంది కదా, బ్రింజల్ కలర్, అట్లా ఆ కలర్ అయితే ఇచ్చారనమాట. సో ఇదొకటి. అండ్ ఈ శారీస్ అండి, బా ఇదైతే కాస్ట్లీ శారీస్ అండి. మనకి 2000 2025 అట్లా పడుతుంది అనమాట. సో ఈ శారీస్ చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అండి. ఈ శారీస్ ఇంకా ఎక్కువ ప్రైజెస్ కి సేల్ చేస్తున్నారు. అండ్ దీనిలో మనకైతే కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో ఆ బ్లౌజ్ కూడా నేను ఇప్పుడైతే చూపించేస్తాను.
కాంట్రాస్ట్ కాదు, మనకి ఈ విధంగా బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది. ఈ శారీ కోసమే డిజైన్ చేసినట్టు చాలా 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 బాగుందండి. అసలు సూపర్గా ఉంది. మంచి మల్టీ కలర్ బ్లౌజ్ అన్నమాట. దీన్ని మనం ఏ శారీ మీదకైనా వేర్ చేయొచ్చు అనమాట. సో అలా అయితే ఇచ్చారు. ఇదైతే నేను ఫుల్ ఓపెనింగ్ వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. ఇది జస్ట్ మనకి అన్బాక్సింగ్ వీడియో కదా, సో మనకి దగ్గర ఏ శారీస్ అవైలబుల్గా ఉన్నాయని చెప్పడానికి అనమాట. ఈ శారీ మాత్రం కాస్ట్లీ శారీ అండి. ఇది మాత్రం చాలా బాగుంది. మంచి క్యూట్ చిన్ని చిన్ని బోర్డర్స్ అయితే వచ్చాయన్నమాట. ఇంకొక శారీ అండ్ ఇవి వచ్చేటప్పటికి మన దగ్గర ప్లెయిన్ శారీస్ కూడా మంచిగా అసలు బాగా సేల్ అయిపోయాయండి. చాలా చాలా బాగా సేల్ అయ్యాయి. అండ్ ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగా వచ్చింది, రెస్పాన్స్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ దానిలోనే ఈ శారీస్ మనకి మంచిగా మైసూర్ క్రేప్ ప్లెయిన్ శారీస్ అన్నమాట. సో ఇది అండ్ ఇందులోనే మనకి bottle green colour. So bottle green colour. So ఇప్పుడు నేను చూపించాను కదా, దానిలోనే పింక్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. పింక్ కాదు కానీ టొమాటో రెడ్ కలర్ ఉంటుంది కదా, సో ఆ టొమాటో రెడ్ కలర్ అనమాట. దీనికి బ్లౌజ్ ఏమి ఇచ్చారో చూద్దాం. వావ్ అండి, అసలు సూపర్ కలర్ కాంబినేషన్ కదా, చాలా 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 బాగుంది. అండ్ మంచిగా జరీ బూటీస్ అయితే ఇచ్చారు. ఈ శారీస్ అండి 2025 వరకు పడతాయి అన్నమాట ఈ శారీస్. చాలా మంచి శారీస్ అండి. బోర్డర్స్ కూడా చాలా ట్రెండింగ్ బోర్డర్స్ అన్నమాట. ఇప్పుడు ఈ శారీస్ చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. సో ఇందులోని వావ్ బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ అండి, ఎంత బాగుంది కదా అసలు. చాలా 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 బాగుంది అసలు, ఎంత బాగుంది. దీనిలో బ్లౌజ్ కూడా సూపర్ గా ఉన్నట్టుంది, చూద్దాం. అసలు ఆరెంజ్ ఇచ్చాడండి దీనికి. అసలు ఆరెంజ్ కూడా ఎంత బాగుంది ఆరెంజ్, అసలు మంచి ఆరెంజ్, డస్టీ ఆరెంజ్ అండి, చాలా బాగుంది. వావ్ కదా అసలు బోర్డర్ కూడా చూడండి ఎంత బాగుంది, బోర్డర్ సూపర్ గా ఉంది అసలు. బ్లాక్ కలర్ మాత్రం పర్సనలీ నాకైతే చాలా బాగా నచ్చిందండి. వైలెట్ అండి ఇది, అసలు చాలా బాగుంది.
అండ్ మనం పట్టు శారీ టైప్లోనే చెప్పాం కదా, ఇది వచ్చేటప్పటికి మనకి బ్రింజల్ కలర్ వస్తుంది. సో చూసినాక ఎంత బాగుంది కలర్, చాలా బాగున్నాయండి. ఇవి కూడా మనకి మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. సో నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి ఈ శారీస్ కోసం. వావ్ అండి, సూపర్ ఉంది కలర్. ఇది మైసూర్ సిల్క్ శారీ అనమాట. సో కలర్ కాంబినేషన్ చూస్తే ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది. అండ్ మోస్ట్లీ ఈ శారీస్ మన దగ్గర చాలా త్వరగా అయిపోతాయి. అండ్ రాయల్ బ్లూ అండి, రాయల్ బ్లూ కోసం ఎన్నిసార్లు ట్రై చేశాను, నాకు ఇప్పుడే దొరికిందనమాట. సో ఈ రాయల్ బ్లూ కలర్ ఎవరికైనా కావాలి అంటే మాత్రం త్వరగా ఆర్డర్ చేసుకోండి. చాలా బాగుంది రాయల్ బ్లూ కలర్. అండ్ ఇది ఇంకొక డిజైన్ అండి. సో ఇది ఒక డిజైన్ అనమాట, మంచి రెడ్ కలర్ అనమాట. ఇది మొత్తం కూడా సెల్ఫే వస్తుంది. ఇది మొత్తం ఓపెనింగ్ వీడియో అయితే చేస్తాను. మంచిగా నెమలి డిజైన్ అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా నెమలి డిజైన్ అయితే ఇచ్చారనమాట. ఇది కలర్, ఇందులోనే మనకి డార్క్ గ్రీన్ కలర్ అండి. సో ఈ శారీస్ అయితే మనం ఓపెన్ చేసినప్పుడు ఈ శారీస్ అన్ని చూపించాను. సో ఇవన్నమాట అండి శారీస్ మనకు వచ్చిన, ఇప్పుడు మనకు వచ్చిన పార్సల్లో వచ్చిన శారీస్ అనమాట ఇవన్నీ కూడాను. సో ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఒక్కసారి ప్రైస్ కోసం నన్ను కాంటాక్ట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో అయితే నా నెంబర్ ఇస్తాను. Thanks అండి, thanks for watching, keep shopping, bye bye. And like చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.